ఓకే, అందరికీ నమస్కారం. మన మధ్య శ్రీ రాపోలు భాస్కర్ గారు, హైకోర్టు న్యాయవాది. ప్రతిరోజు సామాజిక అంశాలు, ప్రతిరోజు నిత్యం జరిగే వార్తలపై మరి వాటిని లీగల్గా, సంక్షేమ పరంగా, అభివృద్ధి పరంగా పేద ప్రజలకు, నిస్సహాయులకు ఈ వార్తల ద్వారా ఎలా ఏ విధంగా సామాజిక పరిస్థితులపై ఒక విశ్లేషణ చేస్తుంటారు. మరి అందులో భాగంగా ఈరోజు మనం ముందుగా సార్, ఇప్పుడు భూ వివాదం ఇది నిన్నటి నుంచి ఒక 4-5 రోజుల నుంచి కూడా చాలా రాజకీయంగా, ఈవెన్ నిన్న మన బీజేపీ వాళ్ళు పార్లమెంట్లో కూడా చర్చ అయింది. అయితే రకరకాల ఇప్పుడు వాదాలు, బీజేపీ ఒక వాదం చెప్తుంది, తర్వాత కాంగ్రెస్ ఒక వాదం చెప్తుంది, స్టూడెంట్స్ ఒక వాదం చెప్తారు. ఏది ఏమైనా సామాజికంగా అయితే ఇది అన్యాయము, ఇది యూనివర్సిటీకి చెందిన భూమినే కమర్షియల్ చేయకూడదు అనే వాదన అయితే గట్టిగా వినిపిస్తున్నట్టు అనిపిస్తుంది.
అవునండి. కంచ గచ్చిబౌలి అనేటువంటి ప్రాంతంలో హైదరాబాద్లో 400 ఎకరాల భూమి.
ఓకే
ఈ భూమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి అనేటటువంటిది ఏమో రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది.
okay okay ఓకే.
లేదు, ఈ భూమి కంచగచ్చిబౌలి ఉన్నటువంటి 400 ఎకరాల భూమి, ఇది కేవలం సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించింది, ఇది ప్రభుత్వానికి సంబంధించింది కాదు, దీన్ని నమ్మొద్దు అనేటటువంటి ప్రభుత్వం యూనివర్సిటీ వాళ్ళందరూ కూడా చెప్తా ఉంటారు.
యూనివర్సిటీ వాళ్ళంతా అంటారు
సింపుల్, క్లియర్గా ముఖ్యమంత్రి కానీ సంబంధిత మంత్రులు కానీ క్లియర్గా చెప్తారు, ఈ భూమి ప్రభుత్వాన్ని
కాదు అని చెప్తున్నారు. ఓకే, యూనివర్సిటీ కాదంటున్నారు.
ప్రభుత్వాన్ని కానీ యూనివర్సిటీ కాదు అని అంటారు.
నిన్న ప్రెస్ మీట్ కూడా పెట్టారు మంత్రులంతా.
క్లియర్ ఒక అఖిలపక్ష నాయకులు పెట్టేసి విద్యార్థులందరినీ, విద్యార్థులకు సంబంధించినటువంటి లీడర్లు అఖిలపక్షం మీటింగ్ పెట్టి ఈ భూమి ఎక్కడ, ఆ భూమి ఎక్కడ, సెంట్రల్ యూనివర్సిటీ కేటాయించినటువంటి భూమి దాని వివరాలన్నీ కూడా ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నాయి.
ఓకే, ఉంది.
దానికి సంబంధించినటువంటి ప్రతిదీ సర్టిఫికెట్లు ఉన్నాయి. దాన్ని తీసేసి ఈ కంచపక్షి భూమికి సంబంధించినటువంటి భూమి యూనివర్సిటీ కారు భూమిని అమ్ముకుంటే లేదు యూనివర్సిటీ వాళ్ళు కేసు అంటారు.
మీరు అంటున్నారు కానీ గతంలో ఒక 10-15 ఏళ్ళ కింద సంప్రదాయం బాగా ఉండేది సమాజంలో. రాజకీయంగా ఏదైనా అఖిలపక్షం పెట్టి సాల్వ్ చేసేవాళ్ళు.
ఎస్,
ఈ మధ్య అసలు పక్ష సమావేశాలు తప్ప అఖిలపక్షాలే లేవు.
ఇప్పుడు అఖిలపక్షం అనేటటువంటి ఒక మీటింగ్ పెట్టడం అనేది గొప్ప విషయం.
అంటే జెన్యున్ అయింది. ఎగ్జాక్ట్లీ.
రకరకాల ఇష్యూస్ వస్తుంటాయి. వాళ్ళు ఒకటి చెప్ప, వీళ్ళు ఒకటి చెప్ప, వీళ్ళు ఒకటి చెప్ప, ప్రజల్ని ఎందుకు ఊబిలోకి పడేయాలి, మైండ్ అంత ఎందుకు డిస్టర్బ్ చేయాలి?
ఓకే, మేము ఒక అవుట్కమ్ వస్తుంది. ఓకే,
సింపుల్, అసలు ఏంది అనేది ఒక అఖిలపక్షంతో నలుగురితో కమిటీ చేసి what is what, ఈ భూమి హెచ్సియుదా, సెంట్రల్ యూనివర్సిటీదా, లేకపోతే ప్రభుత్వం అంతా తేల్చమంటే 10 నిమిషాలు పని.
అంటే ఏదైనా సమస్యని పరిష్కరించాలనుకుంటే మార్గాలు ఉంటాయి, కానీ పరిష్కరించకపోతే ఈ రాజకీయాలు ఉంటాయి.
అవును, వాళ్ళొక వైపు ఉంది, వీళ్ళొక వైపు ఉంది, ప్యారలల్గా పంచాయతీ, దాంతో ప్రభుత్వం బదనాం కావటం, విద్యార్థులందరూ విద్యార్థులు కొంతమంది రోడ్ల మీదకి రావటం, కొన్ని వర్గాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వర్గాలు విద్యార్థులను రెచ్చగొట్టడం,
ఇంతే, రాజకీయాలు ఉంటాయి అంతే. రోడ్ల మీదకి రావటం. అవును, ఇప్పుడు ప్రభుత్వం కూడా ఒక వర్గాన్ని చేయటం,
ఒక వర్గాన్ని రెచ్చగొట్టడం, ఇదంతా ఏమవుతుందంటే ప్రజల్ని గందరగోళంలోకి నెట్టేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది.
సోషల్ డిస్టర్బెన్స్ కూడా.
సోషల్ డిస్టర్బెన్స్, లాండ్ ప్రాబ్లం అవుతుంది.
ఇంకోటి విద్యార్థులతోనే విద్యార్థులతో ఆడుకోవటము కూడా ఇది
ఆడుకోవడం, విద్యార్థులందరూ కూడా రేపు ప్రభుత్వానికి దూరం కాకుండా దూరం అయ్యేటటువంటి ప్రమాదం. ఇప్పుడు సింపుల్ ప్రోగ్రాం, అఖిల పక్షం కాంగ్రెస్, సిపిఎం, బీజేపీ ఇతర పార్టీలు ఏదైతుందో బీఆర్ఎస్ పార్టీల నుంచి ఒక ఫ్లోర్ లీడర్లు అందరిని తీసుకొని స్టూడెంట్ లీడర్లు ఒక నలుగురు కలిపి ఒక కమిటీ వేసేస్తే ఆటోమేటిక్గా మొత్తం బయటకు వచ్చేస్తుంది.
అవును. పెట్టి స్టూడెంట్స్ వాళ్ళు ఇన్వాల్వ్ చేస్తే అయిపోతుంది. ఓకే. ఇంకోటి సార్, లోక్సభ ముందు వక్ఫ్ బిల్ అంటారు, దీని మీద చాలా చర్చ వస్తుంది. ఇంకోటి నిన్న మొన్న మేము చాలా వార్తలు చూసినప్పుడు కూడా ఇది చాలా చారిత్రాత్మకము, బీజేపీ చాలా ధైర్యం చేస్తుంది, వక్ఫ్లో చాలా భూములన్నీ కూడా మరి డిఫరెంట్ వివాదాలు ఉన్నాయంటున్నారు. దీని మీద ఏమైనా?
వక్ఫ్ యాక్ట్ తీసుకొచ్చారండి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వక్ఫ్ యాక్ట్ అని ఒక యాక్ట్ తీసుకొచ్చారు. ఆ యాక్ట్ ప్రకారం ఏంటంటే ఆ భూమి మీద, వక్ఫ్ భూమి మీద ఏ ప్రభుత్వానికి ఏ రకమైనటువంటి అధికారం లేదు.
ఓకే.
సెంట్రల్ గవర్నమెంట్కి లేదు, స్టేట్ గవర్నమెంట్కి లేదు, ఈవెన్ ఎవ్వరికి కూడా ఏ అధికారం లేదు.
బోర్డుకే ఉంది.
Board is the superior, supreme.
Okay. అంటే బోర్డు మతపరంగానే పనిచేస్తుందిగా.
అయితే బోర్డు అన్నప్పుడు మతపరంగా పనిచేస్తుంది.
అవును.
ఒక ఇప్పుడు వక్ఫ్ భూములు ఇతర భూములు రెండు కలిపి ఉన్నాయి, ఒక డిస్ప్యూట్ వచ్చింది, ఈవెన్ గవర్నమెంట్ కానీ ఇంకోటి కానీ ఏం చేయలేనటువంటి పరిస్థితి, డిసైడ్ చేయాలి.
ఇన్వాల్వ్ అంటే వక్ఫే డిసైడ్ చేయాలి, అంటే అన్ని మాదే అనొచ్చు సార్.
ఇక్కడ మానచ్చు. అందుకనే దానికి సంబంధించి ఒక లోక్సభలో బిల్లు పెట్టిండు, ఏం జరుగుతుంది అనేది మనం చూద్దాం.
ఓకే ఓకే ఓకే. దీని మీద చర్చ కూడా ఈరోజు ఉంది. ఈరోజు చర్చతోటి మనం రేపు దీని గురించి కూడా చాలా మాట్లాడుకోవచ్చు. తర్వాత ముఖ్యంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఈ మధ్య బాగా ఉంటుంది సార్. అది మీ అంటే లీగల్స్ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక ప్రభావం ఉందా?
ఉందండి. ఇవాళ మొత్తం అన్ని ఇండస్ట్రీస్లలో, అన్ని ఫీల్డ్స్లలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటటువంటి పెద్ద పాత్ర పోషిస్తుంది.
ఓకే ఓకే ఓకే
ఈ మధ్యకాలంలో యువత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని చదువుతూ ఉన్నారు.
ఓకే
ఎందుకు అనంటే, ఒకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పేరుతోటి అన్ని యాంగిళ్ళలో, అన్ని ఫీల్డ్లలో మనం పనిచేసుకోవచ్చు.
okay
Easy to acquire, easy to acquire, easy to get.
okay. ఇప్పుడు అన్ని ఏ లీగల్ ఫీల్డ్లో కూడా ఉందా?
Legal field కూడా ఇప్పుడు ఒక ఏదైనా ఒక జడ్జ్మెంట్ ఉందనుకోండి, మున్సిపాలిటీలలో ల్యాండ్ ఎక్విజిషన్ ప్రోగ్రామ్ ఉంది, ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించిన ఒక ఇష్యూ ఉంది, లేదా ఒక లీగల్ ఇష్యూ ఉంది, హ్యూమన్ రైట్స్ లేకపోతే ట్రాఫికింగ్ ఆఫ్ ఉమెన్ ఉందనుకోండి, ఒక ఇష్యూ ఉంది, రిమార్కబుల్ జడ్జిమెంట్ ఉంది, దాన్ని కొట్టేసి బ్రీఫ్ ఫ్యాక్ట్స్ ఏమంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇచ్చేస్తుంది.
ఓకే. ఓకే. రిమార్కబుల్ జడ్జిమెంట్స్ ఉన్నాయి. అంటే మీకు కొంచెం పని ఈజీ అయింది.
ఈజీ.
Very good. ఇప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్ సార్. ఇవాళ మరి పెద్ద ఎత్తున బీసీల మహాధర్నా, మరి కాంగ్రెస్ నుంచి నిన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, చాలా విఐపీలు అంతా కూడా ఢిల్లీ పోయిండ్రు. పెద్ద ఎత్తున జరుగుతుంది ఈ బీసీల రాష్ట్రంలో కూడా ఇప్పుడు బీసీల రిజర్వేషన్ వస్తేనే స్థానిక ఎన్నికలు పెట్టాలనే ఆలోచనలు ఉన్నారు. ఇంకా బీసీల ధర్నా మీద మీ అభిప్రాయం?
ఈ రాష్ట్రంలో తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక స్టెప్ తీసుకుంది. ఏంటి? రాష్ట్రంలో కుల గణన, బీసీ గణన అనేటటువంటి చేశారు. బీసీలు ఎంతైతే ఉంటారో మేమెంతో మాకంతే వాటా అనేటువంటి ఒక నినాదంతో బీసీకి సంబంధించినటువంటి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి అన్ని కులాలకు సంబంధించినటువంటి ప్రజలు ఒక ఆందోళన స్టార్ట్ చేశారు. దాంతో ఏంటంటే దాన్ని హైజాక్ చేయడానికి బీజేపీ ఒక ప్రయత్నం, బీఆర్ఎస్ ఒక ప్రయత్నం, వీళ్ళందరినీ హైజాక్ చేయడానికి ప్రభుత్వం ఏం చేసిందంటే అసెంబ్లీలో హైజాక్లు కూడా చేస్తారు.
అంటే ఒకరికొకరు హైజాకులు చేసుకుంటారు. అంటే ఎవరు
అది స్వార్థం, తప్పేం లేదు. సంక్షేమ కార్యక్రమాలు చేయటంలో పోటీ పడితే అది ప్రజలకు లాభం, తప్పేం లేదు.
ఆరోగ్యకరమైన పోటీ ఉండాలి.
ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం అది ప్రజలకు లాభం జరుగుతుంది.
ఓకే,
అయితే ఏంటంటే అసెంబ్లీలో తీర్మానం పెట్టింది, 42% చొప్పున ఇవ్వాలనేది ఒక తీర్మానం పెట్టింది, 42%.
ఇవ్వాలని తీర్మానం చేసింది 42%. Okay
దాంతో ఏంటంటే బీసీలకు రిజర్వేషన్స్ పెరుగుతాయి, అవకాశాలు పెరుగుతాయి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, education, విద్య, వైద్యం అన్ని రంగాలలో లాభాలు జరుగుతాయి.
okay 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 okay
ఈ అసెంబ్లీలో తీర్మానం పెట్టి పాస్ చేసేది, అసెంబ్లీలో లేకపోతే శాసనమండలిలో పెడితే సరిపోదండి. దీనికి పార్లమెంట్ అప్రూవల్ కావాలి.
okay.
Parliament approval కావాలన్నప్పుడు
ఇంకోటి 9th షెడ్యూల్లో కూడా పెట్టాలంటున్నారు
అవును పెట్టాలి. కాన్స్టిట్యూషన్ 9th షెడ్యూల్ పెట్టాలి.
Tamil Nadu లాగా.
పెట్టాలన్నప్పుడు ఒక 9th schedule పెట్టాలంటే పార్లమెంటు మాత్రమే చేయగలుగుతాయి, ఉభయ సభలు చేస్తాయి.
ఓకే ఓకే
దానికోసం అక్కడికి పెట్టిండ్రు.
ఓకే.
వీళ్ళందరూ ఆలోచన ఏంటంటే మరి కాంగ్రెస్ పంపింది, ఆటోమేటిక్గా అక్కడ ఆమోదం చేస్తే మేము ఎందుకు చేయాలనేటటువంటి వాళ్ళు ఆలోచిస్తారు.
బీజేపీ చేయాలా, మేమెందుకు చేయాలి, మా పార్టీ
చేయకపోతే ఆ బదనాం బీజేపీ మీద వేయాలనేది ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఆలోచిస్తారు.
బీజేపీ చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఓకే ఓకే. ఇప్పుడు మొత్తానికి ఇంకోటి ఏముంది సార్? ఓకే, ఇప్పుడు చాలా వరకు ఇప్పుడున్న పరిస్థితులు అయితే వర్గీకరణ విషయంలో పార్లమెంట్ పోవాల్సిన అవసరం ఏం లేదు కదా, ఎందుకంటే ఆల్రెడీ రాజ్యాంగంలో ఉంది కాబట్టి స్టేట్ చేసుకోవచ్చు.
అవును అవును అవును. ఎస్సీ వర్గీకరణ, ఎస్టీ వర్గీకరణ రాజ్యాంగం చేయాలి.
దీన్ని మాత్రం 9th షెడ్యూల్లో చేయాలి. ఓకే ఓకే. ఈరోజు చాలా ముఖ్య అంశాలు, ముఖ్యంగా మరి యూనివర్సిటీ విద్యార్థుల విషయంలో ప్రభుత్వం అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి సమస్యను తొందరగా పరిష్కరించి విద్యార్థులని మళ్ళీ సామాజికంగా రాజకీయ పార్టీలు గందరగోళాన్ని కంప్లీట్ చేయాలంటే ప్రభుత్వం ఒక పరిష్కార దిశగా ముందు పోవాలి. రెండోది బీసీల విషయంలో కూడా మరి పెద్ద ఎత్తున బీసీల తీర్మానం కేంద్రం ఆమోదించాలి. ఇటు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ రాజకీయమైనటువంటి ఆలోచనలు కాకుండా ప్రభుత్వం సంక్షేమంగా అంటే బీసీలకు సాధికారత దిశగా వెంటనే చర్యలు తీసుకోవాలన్న కొన్ని అంశాలను ఈరోజు మనం తెలుసుకున్నాం. మరి మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.